Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మానిపెదను. ఇర్మియా ముప్పై పదిహేడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆరోగ్యం కలుగజేస్తాను, గాయములు. అసలు నాకు అనారోగ్యమే లేదండి, నాకు గాయమే లేదండి అని మీరు అనుకోవచ్చు. ఈరోజున మానసికమైనటువంటి రోగంతో చాలామంది బాధపడుతున్నారు. మనస్సుకు తగిలిన గాయాలు చాలామందికి ఉన్నాయి. అవి బయటికి కనిపించవు. అది మహోన్నతుడైన దేవుడికి మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి ఆయన చెప్తున్నాడు, don't worry, నీ మానసిక రోగానికి నేను కుదుటుబాటిస్తాను, నీ మానసికమైన గాయాలకి నేను కట్లు కడతాను, బాగు చేస్తాను, నేను విడిపిస్తాను అంటున్నాడు. ఎవరైతే నమ్ముతారో ఖచ్చితంగా ఈరోజే వారికి ఉన్న ప్రతి బంధకాల నుంచి, ప్రతి పరిస్థితి నుంచి విడుదల పొందుదురుగాక. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారి జీవితంలో ఊహించని గొప్ప కార్యాలు చేసి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకోనమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.